Welcome to Raj News. Details చూద్దాం. కమల దళపతిపై సస్పెన్స్ వీడడం లేదు. జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియపై రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. డిసెంబర్ పంతొమ్మిదిన పార్లమెంటు శీతాకాల సమావేశాలు ముగిసిన వెంటనే కొత్త అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియను వేగవంతం చేయాలని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. జాతీయ అధ్యక్ష పదవికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనతో పాటు మరికొందరు సీనియర్ నేతలు భూపేంద్ర యాదవ్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ల పేర్లను బీజేపీ అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక మరోవైపు దక్షిణాది వ్యక్తి అయితే కమలపీఠం దక్కే అవకాశాలు లేకపోలేదు. బీజేపీ జాతీయ అధ్యక్ష రేసులో దక్షిణాది లీడర్ల పేర్లు తెరపైకి వస్తున్నాయి. కిషన్ రెడ్డి, తమిళిసై, రామ్ మాధవ్ రేసులో ఉన్నట్లు ముఖర్జీ భవన్ వర్గాలు చెబుతున్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బీజేపీ టాప్ పోస్ట్ ఖాయమంటున్నారు ఆయన అభిమానులు. ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా డిసైడ్ అయ్యారంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రామ్ మాధవ్ కు జాతీయ అధ్యక్షుడి పదవి దక్కినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు కాషాయ కార్యకర్తలు. ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పెద్దలు మద్దతు రామ్ మాధవ్ కు పుష్కలంగా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే దక్షిణాది రాష్ట్రాలతో పాటు మహిళా ఓటు బ్యాంకు కోణంలోనూ కమలనాథులు సమాలోచనలు చేస్తున్నారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్లుగా దక్షిణాది రాష్ట్రాలైన తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ రాష్ట్రాలతో పాటు మహిళా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఉమెన్ కార్డు వాడే అవకాశం ఉంటుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇలాగే దేశవ్యాప్తంగా ఇప్పటికే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియను బీజేపీ పూర్తి చేసింది. యూపీ, కర్ణాటక రాష్ట్రాల అధ్యక్షుల ఎంపిక మాత్రమే మిగిలి ఉంది. ఉత్తరప్రదేశ్లో డిప్యూటీ సీఎం కేశవ్ ప్రసాద్ మౌర్యతో పాటు కేంద్ర సహాయ మంత్రి పంకజ్ చౌదరి పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. అలాగే కర్ణాటకలో ఏకాభిప్రాయం కుదరకపోతే అధ్యక్షుడి ఎంపికను తాత్కాలికంగా వాయిదా వేయవచ్చని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి. రైట్, ఇక దీనికి సంబంధించి విశ్లేషణను అందించడానికి మనతో పాటు రాజకీయ విశ్లేషకులు ఉప్పల లక్ష్మణ్ గారు ఉన్నారు జూమ్ లైన్ లో. వారితో పాటు వారితో మాట్లాడి తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు, ఇటు శీతాకాల సమావేశాలు ముగిసిన వెంటనే కొత్త అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియను వేగవంతం చేయాలని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. ఇటు జాతీయ అధ్యక్ష పదవికి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆయనతో పాటు మరికొందరు సీనియర్ నేతలు భూపేంద్ర యాదవ్, శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్ ఖట్టర్ల పేర్లను బీజేపీ అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఎవరు అది బీజేపీ అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉంది?
అడిగారమ్మా?
ఆ చెప్పండి సార్.
వాయిస్ బ్రేక్ అవుతున్నది, వాయిస్ వినిపిస్తున్నదమ్మా ఇప్పుడు?
ఆ వినిపిస్తుంది సార్. ఓకే. బీజేపీ అధిష్టానం
అంటే బీజేపీ కేంద్ర నాయకత్వం బీజేపీ అధిష్టానం
జాతీయ అధ్యక్ష పదవికి ఎవరు అయ్యే అవకాశం ఉంది సార్? బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఎవరయ్యే అవకాశం ఉంది? ఇటు ధర్మేంద్ర ప్రధాన్ పేరు ప్రధానంగా వినిపిస్తోంది, ఆయనతో పాటు మరికొందరు సీనియర్ నేతల పేర్లు కూడా వినిపిస్తున్నాయి.
కానీ నాకున్న సమాచారం మేరకు ధర్మేంద్ర ప్రధానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది చాలా రోజుల నుంచి కూడా ఆయన పేరు ప్రస్తావన వస్తున్నది. అయితే ఏంటంటే బీజేపీ జాతీయ నాయకత్వం ఇవాళ ఎలా ఉందంటే అన్ని సర్ప్రైజ్ చేస్తారు వాళ్ళు. మనం ఏదో అనుకుంటున్నాం, టీవీలలో వస్తుంటే ప్రచారం జరుగుతుంటే పేర్లు అవన్నీ కాకుండా ఇతర పేర్లు వస్తాయి. మనం చూసాం ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా నియమించే విషయంలో కానీ, తెలంగాణ అధ్యక్షుడు నియమించే విషయంలో కానీ పేర్లు వేరే వచ్చాయి, తర్వాత నిర్ణయం వేరేగా వచ్చింది. అలాగే జాతీయ స్థాయిలో ఇప్పుడు ఉపరాష్ట్రపతి నియమించే విషయంలో కానీ, లేకపోతే వైస్ ప్రెసిడెంట్ను మళ్ళీ నియమించే విషయంలో కూడా ఎవ్వరు ఊహించలే వాళ్ళ పేరు. అంటే ఇప్పుడు కూడా అలా జరిగే అవకాశము ఉందేమో అని నేను అనుకుంటున్నా. ఇప్పుడు మీరు చాలా పేర్లు చెప్పారు, చివరకు రామ్ మాధవ్ గారి పేరు కూడా చెప్పారు, ఆ కిషన్ రెడ్డి గారి పేరు కూడా చెప్పారు. కాకపోతే ఏంటంటే మనకు ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు జాతీయ అధ్యక్షుడి అవకాశము ఈసారి ఉండకపోవచ్చు. ఆ వాళ్ళు వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు కాబట్టి ఇక్కడ జాతీయ అధ్యక్షుడిని తెలుగు రాష్ట్రాల నుంచో లేదా దక్షిణాది నుంచో మీరు అన్నట్టు తమిళనాడు నుంచో ఎవరినైనా నియమించిన పార్టీ ఇంకా ప్రయోగాలు చెయ్యరు. గతంలో ప్రయోగం చేశారు, వెంకయ్యనాయుడు గారు నియమించారు, పార్టీ ముందుకేం వెళ్ళింది? అలాగే అంతకుముందు బంగారు లక్ష్మణ గారు నియమించారు, ఏమైంది? అందువలన నాయకత్వం విషయంలో ఉత్తరాది నుంచే ఉండాలి అన్నది, లేదంటే ఒరిస్సా కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు, అక్కడ అధికారం లేకొచ్చారు కాబట్టి. మనకు తమిళనాడు అవకాశము అంటే ఇక్కడ గవర్నర్గా ఉంటూ తమిళసై గారు మళ్ళీ అక్కడికి పార్టీలోకి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయారు. వస్తే మొత్తం దేశమంతా కూడా మేనేజ్ చేయవచ్చు అనేది ఉంటుంది. అన్నీ ఆలోచిస్తారు, అంత సులభంగా ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కమిట్మెంట్తో ఎవరు ఉంటారు పార్టీకి, ఎవరు ఉంటున్నారు? ఇప్పుడు లీడర్లు బయటికి చెప్పుకోవడానికి కమిట్మెంట్ ఉన్నట్టు చూపిస్తున్నారు, కానీ అంతర్గతంగా వచ్చేసరికి అనేక ఆరోపణలు వస్తున్నాయి అందరి మీద కూడా. అందువలన ఇప్పుడు మా రామ్ మాధవ్ గారి విషయంలో కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారి విషయంలో కానీ కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అంత సులభంగా జాతీయ అధ్యక్షుల పదవులు ఇతర పదవులు ఇస్తే ఇవ్వచ్చు, అది వేరు. పార్టీలో ఉపాధ్యక్ష పదవులు ఉంటాయి, ప్రధాన కార్యదర్శి పదవులు ఇవన్నీ ఉంటాయి. బాధ్యతలు కొన్ని అప్పగించే అవకాశాలు ఉండొచ్చు. కానీ అధ్యక్ష పదవి విషయంలో మాత్రం ఇప్పుడు శివరాజ్ సింగ్ చౌహాన్ అంటే ఆయన కూడా మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉంటూ కేంద్ర మంత్రిగా ఇప్పుడు ఉంటూ మధ్యప్రదేశ్లో మంచి పేరే తెచ్చుకున్నాడు ఆయన. ఆయన ఆయన విషయ పరిశీలనలో ఉండటానికి అవకాశం ఉంది. అలాగే అలాగే మనోహర్ లాల్ ఖట్టర్ విషయంలో కూడా మంచి అభిప్రాయం అయితే ఉంది. కానీ వీళ్ళందరికంటే ధర్మేంద్ర ప్రధాన్కి ఎక్కువ అవకాశాలు ఉంటాయి అన్నది, ఎందుకంటే ఆయన కేంద్ర మంత్రిగా ఉంటూ ఆయన వ్యవహార శైలి వ్యవహార శైలి అన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఎలాంటి ఆయన మీద ఆరోపణలు కూడా లేవు ఇప్పటి వరకు. అందువలన అవకాశాలు ఉండొచ్చేమో అని చెప్పగలుగుతాం.
అలాగే లక్ష లక్ష్మణ్ గారు, ఇది దక్షిణాదిలో మోడీ రీసెంట్ గా దక్షిణాది నేతలతో మీటింగ్ పెట్టి అక్కడ పార్టీ బలోపేతం కోసం అసహనం వ్యక్తం చేశారు. అందుకోసం ఏమైనా దక్షిణాది రాష్ట్రాల నుంచి జాతీయ అధ్యక్ష పదవికి ఎన్నుకునే అవకాశం ఏమైనా ఉందా ఈసారి? కిషన్ రెడ్డి పేరు అలాగే వినిపిస్తుంది.
అసహనం వ్యక్తం చేశారు అంటే మళ్ళీ కిషన్ రెడ్డి పేరు ఎట్లా అనిపిస్తుందేమో. ఇప్పుడు తెలంగాణలో పార్టీ ఎదుగుదల విషయంలో వీళ్ళు ఏమాత్రం పనిచేస్తున్నారు, బండి సంజయ్ లేకపోతే ఈటెల రాజేందర్ లేకపోతే కిషన్ రెడ్డి లేకపోతే లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ పార్టీలో ప్రముఖ ప్రముఖంగా ఉన్న వాళ్ళందరూ ఏమాత్రం పనిచేస్తున్నారు అనేది తీసుకున్నప్పుడు అన్ని ఓటమిలే కదా. జూబ్లీ హిల్స్ ఇచ్చిన క్యాండిడేట్కి ఓడిపోయిన క్యాండిడేట్గా మళ్ళీ టికెట్ ఇస్తే ఇవాళ డిపాజిట్ రాలేదు, గత గతంలో వచ్చిన దానికంటే ఇంకా ఓటు తగ్గాయి. అది డెసిషన్ ఎవరిది? కిషన్ రెడ్డి గారిది. బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆయనే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు మొదటి విడత జరిగాయి, ఎన్ని చోట్ల గెలిచారు?
చాలా చాలా చోట్ల ఓడిపోయారు. ఏదో కొద్దిగా నామికా వాస్తే వచ్చాయి. ఇవన్నీ వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు కదా. ఇప్పుడు నాయకత్వం అంటే ఇప్పుడు కేవలం పార్టీని చూడడం, చూసి ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు, నాయకులు చూసి ఓట్లు వేసే వాళ్ళు ఉంటారు. అసమర్థ నాయకుల్ని, అనామకుల్ని తీసుకొచ్చి పార్టీలో టికెట్లు ఇచ్చుకుంటూ కూర్చుంటే ఎలా గెలుస్తారు? గెలవనప్పుడు దాని దాని రియాక్షన్ అనేది ఉంటుంది కదా, కార్యకర్తల్లో కూడా ఉంటుంది కదా. అలాగే కార్యకర్తలకు ఎంతవరకు వీళ్ళు పనికొస్తున్నారు, ఎంతవరకు అందుబాటులో ఉన్నారు, ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉన్నారు, ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఎక్కువ మైనస్ పాయింట్స్ ఉన్నాయి అని నేను అనుకుంటున్నాను. వీళ్ళకి వచ్చే అవకాశాలు అయితే లేవని.
Welcome back to debate. Laxman గారు,
చెప్పండి చెప్పండి.
ధర్మేంద్ర ప్రధాన్ పేరు ముందుండడానికి కారణం రాజకీయ సామర్థ్యం అయి ఉంటుందా లేదా సంస్థాగత అనుభవమా?
రాజకీయ సంస్థాగత అనుభవం మేము ప్రధానంగా ఆయన విషయంలో నీట్గా అంటే ఎక్కడ కూడా ఏమాత్రం కూడా ఆరోపణలు లేకుండా పార్టీకి నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నాడు ఉన్నందువలన ఆయనకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను.
అలాగే లక్ష్మణ్ గారు, బీజేపీలో జాతీయ అధ్యక్ష ఎంపిక పూర్తిగా మోడీ షా మోడీ అమిత్ షా నిర్ణయమేనా లేదా పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం నిజంగానే పనిచేస్తుందా?
ఏ విషయంలో ఇప్పుడు అంతర్గత ప్రజాస్వామ్యం అంటే ఇప్పుడు ఏ విషయంలో వాళ్ళిద్దరూ కాకుండా అందరూ కలిసి కూర్చొని నిర్ణయిస్తున్నారు? అనేక ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఎవరు ఎన్ని చెప్పినా కూడా ప్రతిపాదన చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈయన ఉంటే బాగుంటుంది, ఆయన ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఉంటే బాగుంటుంది అని మంత్రివర్గ కూర్పులో కానీ అలాగే రాష్ట్రాల్లో అధ్యక్షుల విషయంలో కానీ అనేక ప్రతిపాదనలు వస్తాయి. పరిశీలించిన తర్వాత ఫైనల్ డెసిషన్ వాళ్ళిద్దరు తీసుకున్న తర్వాతనే అది బయటకు వస్తున్నది. అంటే ఇక్కడ ఇంకో విషయం మనం చెప్పాల్సింది ఏముందంటే ఈ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నుంచి కూడా ప్రతిపాదనలు వెళ్తాయి, వాళ్ళ అభిప్రాయం కూడా వెళ్తుంది అని నేనైతే భావిస్తున్నాను. వాళ్ళ అభిప్రాయం ఏదైనా ఫైనల్గా ఉండి ఫలానా అయినా కంపల్సరీగా మనం పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఈ రాబోయేటువంటి కాలంలో ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి. ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఏం చూస్తారంటే పార్టీకి డ్యామేజ్ కాకుండా ఉండాలి, అది మెయిన్ ఇంపార్టెంట్ అన్నిటికంటే.
పార్టీకి ప్రయోజనం వస్తుందా లేదా అనేది తర్వాత, ముందు డ్యామేజ్ కాకుండా ఉండాలి ఏదైనా నిర్ణయం తీసుకుంటే. ఆ డ్యామేజ్ కాకుండా ఉండటానికి నిర్ణయాల విషయంలో సంఘ్ కూడా జోక్యం చేసుకుంటుందని నేనైతే అనుకుంటున్నాను. జోక్యం చేసుకున్నప్పుడు వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని ప్రతిపాదించరు, కూలంకషంగా అన్ని నిర్ణయ ఆలోచించి నిర్ణయం తీసుకొని వాళ్ళు ఏదైనా వాళ్ళ సలహా చెప్తారు. సలహా తీసుకోవడంలో తప్పులేదు, ఇవ్వడంలో కూడా తప్పులేదు. ఎందుకంటే సంఘకు అనుబంధమే భారతీయ జనతా పార్టీ, అనుబంధం లేనిది కాదు కదా. సంఘ సంఘులో అనేక సంస్థల అనుబంధంలో అది ఒకటి. అందువలన వాళ్ళ అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను.
ఇది రాష్ట్రాల అధ్యక్ష ఎన్నికలు పూర్తయ్యాకే జాతీయ అధ్యక్షుడి ఎంపిక అన్నది కేవలం ఫార్మాలిటీ అయినా, లేదా యూపీ కర్ణాటకలో పూర్తి కాకముందే ఎందుకు ఈ చర్చ వస్తుంది?
అంటే కనీసం యాభై శాతం కంప్లీట్ అయి ఉండాలి. ఇప్పుడు ఇరవై తొమ్మిది వచ్చే ఇంకా రెండే ఉండేది, దానికేమి ఆ రెండు కాకపోయినా కూడా అధ్యక్షుని ఎన్నిక జరుగుతుంది, ఆ అంత అవసరం కూడా ఏమి ఉండదు. కాకపోతే యూపీ కూడా నోటిఫికేషన్ ఇచ్చారు, అక్కడ కూడా ఫైనలైజ్ అవుతుంది. కర్ణాటక కూడా నియమించాలనే ముందుకెళ్ళారు, అక్కడ కూడా ఫైనలైజ్ కావచ్చు అనుకుంటున్నా. ఏదో ఒకటో రెండో తేడా. అప్పుడు అక్కడ ఏంటంటే ఒక సామాజిక వర్గం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, ఆ సామాజిక వర్గంలో ఎవరున్నారు కర్ణాటకలో. అలా కాకుండా ఇంకొక సామాజిక వర్గం కూడా ప్రయత్నం చేస్తున్నది. సో ఓవరాల్గా నేనైతే వాయిదా వేయరు, నిర్ణయమే తీసుకుంటారు రెండు రాష్ట్రాలు కూడా అని అనుకుంటున్నాను.
లక్ష్మణ్
ఉత్తరప్రదేశ్ ఆల్రెడీ డిప్యూటీ సీఎం నియమిస్తారు అనేది వస్తున్నది, చూడాలి ఏం జరుగుతుంది. ఇవాళ రేపటి కల్లా తెలిసిపోవచ్చు అక్కడ విషయం కూడా.
లక్ష్మణ్ గారు, కాబోయే జాతీయ అధ్యక్షుడి ఎంపిక ప్రభావం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలపై ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది కంటే ముందు రాష్ట్ర ఎన్నికలు కూడా వస్తున్నాయి. తమిళనాడు వస్తుంది, కేరళ వస్తుంది, పశ్చిమ బెంగాల్ వస్తుంది. ఇవి కాస్త పశ్చిమ బెంగాల్ను చాలా ప్రెస్టేజ్గా తీసుకుంటున్నారు. అందువలన తమిళనాడులో చూశాం కదా, ఇవాళ తమిళనాడు రాజధాని తిరువనంతపురంలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బీజేపీ ఒక మెజారిటీ వచ్చింది. అంటే యాభై ఒక్క సీట్లు వచ్చాయి నూట రెండు కాను, అంటే అధికారంలోకి వచ్చినట్టే. అక్కడ ఒక సీట్ ఎక్కువ వచ్చింది చాలు.
మరి చిన్న విషయమా? తమిళనాడులో అంత రాజకీయం నడుస్తున్నది ఎక్కడ? డిఎంకే వాళ్ళు బీజేపీని ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేస్తారు, అన్ని చేస్తూ ఉంటే అక్కడ రాజధానిలోని మున్సిపల్ కార్పొరేషన్లో ఇవాళ బీజేపీ పాగా వేసింది అంటే ఇక రాబోయే కాలంలో ఎలా ఉంటుందనేది ఆలోచించండి. అందువలన ఇక్కడ టార్గెట్ పశ్చిమ బెంగాలు, తమిళనాడు, కేరళ. కేరళ కూడా పరిస్థితి మెరుగుపడుతూ ఉన్నది. అందువలన దానికి అనుకూలంగా పనిచేసేటువంటి నాయకత్వం కావాలంటే అన్నప్పుడు జాతీయ నాయకుడిని ఎవరిని నియమించినా ఆయన ప్రభావం దేశమంతా ఉంటుంది, లేకుండా ఏం ఉండదు. ఎవరిని అనామకుడు నియమించారనుకోండి, చెడ్డ పేరు వస్తుంది, ఖచ్చితంగా డిస్కషన్ వస్తుంది. చూడండి, అమిత్ షాను మోడీ గారు జాతీయ అధ్యక్షుని ఒక అనామకుని పెట్టారు అంటే ఆయనకేమి పద అంటే అధికారాలు ఏమి లేకుండా అంతా వాళ్ళే చెలాయిస్తున్నారు పార్టీలో అనేది వస్తుంది, ఆ సిగ్నల్ వస్తుంది. రాకూడదు. నడ్డా గారు ఉన్నారు, అలాంటి సిగ్నల్ లేదు కదా. నడ్డా గారు స్వయంగా అన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటాడు, దేశ రాష్ట్రం అంతా దేశం అంతా పర్యటిస్తాడు, మళ్ళీ ముగ్గురు కూర్చొని ఏదైనా ఫైనల్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఇలా జరుగుతుంటాయి, జరుగుతున్నాయి కదా. ఆ కాంబినేషన్ అనేది మెచ్చుకున్నారు, సక్సెస్ కూడా అయ్యారు. అందువలన ఇప్పుడు కూడా అదే ఆలోచన చేస్తారు తప్ప ఒక అనామకుడిని పెట్టి పవర్ మా చేతులకు తీసుకుంటామనేది అమిత్ షా మోడీ గారు చేయరు. ఒకవేళ అలాంటి ప్రయత్నం చేస్తారంటే కూడా సంఘ పెద్దలు దాన్ని అంగీకరించారని నేను అనుకుంటున్నాను.
లక్ష్మణ్ గారు, ఉమెన్ కార్డు వాడితే మహిళా ఓటర్లు నిజంగా ప్రభావితం అవుతారా?
ఇప్పుడు ఉమెన్ కార్డ్ చాలా ఉపయోగించారు, చేస్తున్నారు కదా. ఇప్పుడు భారత రాష్ట్రపతినే మహిళను నియమించారు కాబట్టి ఆ ఆ సిగ్నల్ చాలా వెళ్ళింది. అయితే ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ చట్టం అయింది కానీ ఇప్పుడు ఇప్పట్లో అది అమల్లోకి రాదు. ఎందుకంటే జనాభా సేకరణ కంప్లీట్ కావాలి, జనగణన అయిపోవాలి, అయిపోయిందా డిమ్టెక్ కావాలి. తర్వాత త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అప్పటికి సాధ్యమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇమ్మీడియట్గా ఆ కార్డుతో ముందుకెళ్ళాలని ఇప్పుడు చూడండి, మొన్న వెళ్ళారు బీహారు, గెలిచారా లేదా? గెలిచారు. ఓడిపోతారని అందరు చెప్పారు, గెలిచారు. అందువలన ఆ కార్డుతోనే గెలుస్తారు అన్నది ఏం లేదు. మహిళల సంక్షేమ కార్యక్రమాలు చాలా చేస్తున్నారు, అవి కూడా పనిచేస్తున్నవి. అందువలన ఆ కార్డే ఉపయోగించాలా అని అయితే ఏం అనుకోరని నేను అనుకుంటున్నాను.
కిషన్ రెడ్డికి జాతీయ అధ్యక్ష పదవి ఇస్తే దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీకి ఎంతవరకు లాభం?
నేను మొదటనే చెప్పానమ్మా, ఆయన ఆయన అసెంబ్లీ నియోజకవర్గంలోనే గత ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయి బీఆర్ఎస్ వచ్చింది అంబర్పేట. ఇప్పుడు మొన్న జూబ్లీ ఎలక్షన్స్ లో ఓడి డిపాజిట్ కూడా రాలేదు. ఆ అభ్యర్థి ప్రపా ప్రతిపాదించింది కిషన్ రెడ్డి గారి. మరి కిషన్ రెడ్డి గారి మీద ఎలాంటి అభిప్రాయం ఉంటుంది జాతీయ స్థాయిలో? ఒక చిన్న ఒక నియోజకవర్గంలోనే గెలుచుకోలేని పరిస్థితి, తన నియోజకవర్గంలోనే ఓడిపోయిన పరిస్థితి ఉంటే జాతీయ స్థాయి లీడర్గా ఎలా పెడతారమ్మా ఆయన్ను? చిన్న లాజిక్ అది, అంత ఈజీ కాదు కదా. అదేం ఆంధ్ర, అప్పుడు ఒక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి జాతీయ అధ్యక్షుడు పెడతాను ఉరుకులు పరుగులేసి ఆంధ్ర తెలంగాణలో లేకపోతే తమిళనాడులో ఓట్లేస్తారనుకుంటే పొరపాటు అది. గతంలో ఆ ప్రయోగం చేశారు, జరగలేదు కదా. వెంకయ్యనాయుడు గారిని అధ్యక్షులుగా పెట్టారు, ఎన్ని సీట్లు వచ్చాయి? ఎన్ని చోట్ల గెల గెలిచాము? లేవు కదా. అధికారంలోకి వచ్చామా ఎక్కడన్నా? అవకాశం ఉండిందా? లేమి లేదు. ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు అవకాశం ఉన్నటువంటి తెలంగాణలోనే మనము ఆ చేరవిడ్చుకుంటున్నాము రకరకాల కారణాలతో. ఆంధ్రప్రదేశ్లో అంటే అవకాశం తక్కువ ఉంది, అక్కడ బలంగా తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలహీనపడిన సందర్భంలో బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ నడిచిన రాజకీయంలో కాంగ్రెస్ ఎలా వచ్చింది మన అధికారంలోకి? అంటే అంటే బీజేపీ వైఫల్యం ఇక్కడ కనిపిస్తున్నది కదా క్లియర్గా. బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించినా కూడా ప్రయోజనం లేకుండా పోయింది కదా. అందువలన ఇక్కడి నాయకత్వాలని ఆయన్ని అంగీకరిస్తారని నేనైతే అనుకోవటం లేదు. అంటే ఆ ప్రయోగాలు ఏం చేయాల్సిన అవసరం లేదని వాళ్ళు అనుకుంటున్నారు అనుకుంటారు.
సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ మద్దతు ఉన్న నేతకే చివరికి జాతీయ అధ్యక్ష పదవి ఖాయమంటారా?
అదే మద్దతు అంటే వాళ్ళు సలహా ఇస్తారు. ఇప్పుడు ఏదైనా వాళ్ళ ఆలోచన విధానంలో పొరపాటు జరుగుతున్నా తప్పులో జరుగుతూ ఉంటే ఖచ్చితంగా సంఘ్ దాన్ని సరిదిద్దుతూ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా వీళ్ళకి ఏదైనా ఇప్పుడు ఒక నాలుగైదు పేర్లు అనుకున్నాము అనుకున్నాము ఇలాంటి పేర్లు వచ్చినప్పుడు వచ్చినప్పుడు రాంగ్ స్టెప్ వేయకుండా ఈ ఈ నిర్ణయం వద్దు అని చెప్పేటువంటి పరిస్థితి అక్కడ ఉంది, చెప్తారు కూడా, సలహా ఇస్తారు కూడా. అందువలన ఒకవేళ వాళ్ళు ఏదైనా ఫైనల్గా ఫలానా అయినా ఇదిగో ఈ కారణాల వలన మనం నియమిస్తే రాబోయేటువంటి కాల కాలమాన పరిస్థితుల్లో మనకు పార్టీకి ఉపయోగం ఉంటుంది, ఎక్కువ ఉపయోగం ఉంటుంది అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పేరును కూడా ఈ పేరు పెడితే బాగుంటుందని చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి. ఇంకా వాళ్ళు చెప్పిన అభ్యర్థి విషయంలో వాళ్ళు పెద్దగా నిర్ణయాన్ని మార్చుకోరు, అదే నిర్ణయం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఏం జరిగింది, ఆంధ్రాలో ఏం జరిగింది? సంఘు ప్రతిపాదించారని వార్తలు వచ్చాయి కదా, మార్చారా? మార్చలేదు కదా. వాళ్ళు సంఘు ప్రతిపాదించే వాళ్ళకి ఇచ్చారు కదా.
ఏ లక్ష్మణ్ గారు, ప్రాంతీయ సమీకరణాల కోసం సిద్ధాంతాలకు బీజేపీ రాజీ పడుతోందా? ఈసారి తీసుకునే నిర్ణయం బీజేపీ భవిష్యత్ దిశను మార్చబోతోందా?
ఖచ్చితంగా. ఇప్పుడు దిశ దశ అని ఏం కాదు. ఇప్పుడు ఓటర్స్ మైండ్ ఎలా ఉంటుంది? పార్టీ పార్టీ వేరు, ప్రభుత్వ పాలన వేరు. ప్రభుత్వ పాలన మీద దృష్టి పెడతారు ప్రజలు. ఏం చేస్తుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎలాంటి ప్రయోజనం ఉంది, ఎలా అభివృద్ధి జరుగుతున్నది. ఇవాళ చూసాం కదా దేశ స్థాయిలో మరి మోడీ గారు పది సంవత్సరాల పాలనలో ఏం నష్టం జరిగింది? ఎకానమీలో మనం మూడో స్థానంలోకి వచ్చాం. చిన్న విషయం కాదది, ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోయాయి. అందు అందువలన అలాగే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల పరిపాలన ఎలా ఉంది, ఎందుకు పదే పదే గెలుస్తున్నారు ఆయా రాష్ట్రాలు? గుజరాత్లో ఎందుకు కంటిన్యూగా గెలుస్తున్నారు, మధ్యప్రదేశ్లో ఎందుకు కంటిన్యూగా బీజేపీ గెలుస్తుంది? సో ఇవన్నీ కూడా ప్రభుత్వ పరిపాలన, అలాగే నాయకత్వము, పార్టీ నాయకత్వం. అలాగే బీజేపీలో ఇవాళ మోడీ గారికి ఉన్నటువంటి ఇమేజ్ ఇంకెవరికి లేదు. కేంద్ర ఎన్నిక కేంద్రానికి సంబంధించిన ఎన్నికలు వచ్చేసరికి అందరు కూడా ఓటర్స్ చూశాం కదా, హైదరాబాద్లోనే ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వస్తే అసెంబ్లీలో, అదే పార్లమెంటుకు వచ్చేసరికి ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఎలా గెలిచాయి, బీజేపీ ఎలా గెలిచింది? అందు అందువలన ఏంటంటే ఆ యొక్క మోడీ గారి ఇమేజీ, కేంద్రం యొక్క పరిపాలన తీరు కూడా ప్రజల్లో బాగా పనిచేస్తుంది. అలాంటప్పుడు జాతీయ అధ్యక్షుడి ప్రభావం కూడా కొంత ఉంటుంది, ఎవరిని నియమించారు, ఎలాంటి వ్యక్తిని నియమించారు అని. అందువల్ల స్పష్టంగా ఎవరి మీద ఎలా ఆరోపణ లేని వ్యక్తినే తీసుకొచ్చి నియమిస్తారని నేనైతే అనుకుంటున్నాను.
Thank you so much Laxman గారు, చక్కటి విశ్లేషణ అందించారు. సో ఇదండి ఇవాళ special debate. Keep watching Raj.